హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో మనము రెస్ట్ కాల్స్ నేర్చుకుంటున్నాం కదా. సో గెట్ కాల్ మనం ఇంప్లిమెంట్ చేసాం, పోస్ట్ కాల్ ఇంప్లిమెంట్ చేసాం, డిలీట్ కాల్ ఇంప్లిమెంట్ చేసాం. సో మనం పోస్ట్ కాల్లో ఏం చేసాము, ఒక స్టూడెంట్ డీటెయిల్స్ని మనము సేవ్ చేసాం. అట్లనే గెట్ కాల్లో ఏం చేసాం, అన్ని స్టూడెంట్స్ని మనము తెచ్చుకున్నాం. సో పోస్ట్ కాల్ లోపల ఏంట, ఇప్పుడు డిలీట్ కాల్లో ఏం చేసాం, స్టూడెంట్ని డిలీట్ చేసాం. అట్లనే మనం ఏం చేద్దాం అంటే పుట్ కాల్ వాడదాం. పుట్ కాల్ వాడేసి ఏం చేద్దాము అంటే సింపుల్గా మనము ఒక రిసోర్స్ని మనము అప్డేట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడ నాకు ఒక క్లయింట్ ఉందనుకుంటే ఇది నా సర్వర్. ఓకేనా? ఈ సర్వర్ని ఇది నా సర్వర్. ఓకేనా? సో నేను ఏం చేస్తా అంటే సింపుల్గా ఒక పుట్ కాల్ వాడి ఇక్కడ put api వాడేసి నేను డీటెయిల్స్ పంపిస్తా. అంటే నా ID, student ID and name, అంటే ఏ నేమ్ అయితే చేంజ్ అవ్వాలనుకుంటున్నానో ఆ నేమ్ని నేను పంపిస్తా, ఐడి అండ్ నేమ్. ఇక్కడ స్టూడెంట్ని యూనిక్గా ఎట్లా ఐడెంటిఫై చేస్తా, with the help of ID. Identify చేసిన తర్వాత స్టూడెంట్కి ఏ నేమ్ అయితే ఉంటుందో ఆ నేమ్ బదులుగా నేను ఇక్కడ నా క్లయింట్ అంటే నా రిక్వెస్ట్ నుండి పంపించేటువంటి నేమ్ని దానికి సెట్ చేసి దాన్ని అప్డేట్ చేస్తా అట్లా. సో అది మనము ఈ వీడియో లోపల చూద్దాం. ఓకేనా? సో బేసిక్గా మనం పుట్ కాల్ ఎట్లా చేయాలి అంటే పుట్ మ్యాపింగ్ అని ఉంటుంది. పుట్ మ్యాపింగ్ తీసుకొనేసి వాల్యూ అండ్ ఇక్కడ ఏంటిది అప్డేట్ స్టూడెంట్ అందాం సపోజ్. ఓకేనా? ఇప్పుడు నేను ఏంటిది పబ్లిక్, ప్రస్తుతానికైతే వాయిడ్ పెట్టేద్దాం, అప్డేట్ స్టూడెంట్ డీటెయిల్స్ అందాం. ఓకేనా? ఇప్పుడు నేను ఏంటిది స్టూడెంట్ డీటెయిల్స్ పంపించాలి కదా. సో నాకు ఇక్కడ ఏంటిది స్టూడెంట్ అనేది ఒకటి ఉంది ఇక్కడ. దీంట్లోపల ఏముంది నాకు, మీరు నా పాత వీడియోస్ ఫాలో అయితే ఈజీగా అర్థమవుతుంది. నేమ్ అండ్ ఐడి ఉంది కదా. సో ఇట్లా నేను ఏం చేస్తా అంటే సింపుల్గా ఆ స్టూడెంట్ని నేను రిక్వెస్ట్ బాడీ లోపల పంపిస్తా. ఓకేనా? సో రిక్వెస్ట్ బాడీ స్టూడెంట్ వచ్చేసి let's like yes అందాం. ఓకేనా? ఇప్పుడు మన సర్వీస్ లేయర్ లోపల ఈ స్టూడెంట్ని మనం అప్డేట్ చేయాలి అంతే కదా ఫ్రెండ్స్. సో నా సర్వీస్ లేయర్ ఇక్కడ ఉంది, లోపలికి వెళ్దాం. ఈ సర్వీస్ లేయర్ లోపలికి వెళ్తే ఇక్కడ నేను ఏం చేస్తున్నా, పోస్ట్ కన్స్ట్రక్ట్ లోపల డేటాను బిల్డ్ చేస్తున్నా, ఆ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ని బిల్డ్ చేస్తున్నా నేను. అంటే నేను ఒక డీబీ కనెక్ట్ అవ్వలేదు, మన ట్యూటోరియల్స్ లోపల ఇంకా అంతవరకు పోలేదు, బట్ లేటర్ వీడియోస్ లోపల డెఫినెట్గా చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇక్కడ నేను ఏమంటా అంటే సింపుల్గా ఇది ప్రైవేట్ మెథడ్ కదా, ఇక్కడికి వద్దాం, పబ్లిక్ మెథడ్కి వద్దాం. ఓకే, ఇక్కడ పబ్లిక్ ప్రస్తుతానికి వాయిడ్ వేద్దాం, లేటర్ ఆన్ మనం చేంజ్ చేద్దాం. ఓకేనా? అప్డేట్ స్టూడెంట్ అంట. ఓకేనా? ఇక్కడ నేను ఏం చేసిన, స్టూడెంట్ ఎస్ అన్నా కదా. సో ఇక్కడ నాకు ఐడి వస్తుంది, నాకు స్టూడెంట్ ఐడి అనేది నాకు వస్తుంది. ఎట్లా? S dot ID get ID అంటే స్టూడెంట్ ఐడి నాకు వస్తుంది. ఇప్పుడు ఈ స్టూడెంట్ ఐడితోని నేను ఆ లిస్ట్ని వెతకాలి. ఓకేనా? అంటే నాకు ఆ లిస్ట్ ఏది, ఇక్కడ స్టూడెంట్ డీటెయిల్స్ అనే లిస్ట్ ఉంది. సో ఈ స్టూడెంట్ డీటెయిల్స్ లిస్ట్ లోపల నేను చెక్ చేసుకోవాలి. Okay, so student ID dot నేను ఏం చేస్తా అంటే స్ట్రీమ్ చేస్తా. స్ట్రీమ్ చేసి ఫిల్టర్ చేస్తా. ఏంటిది, ఈ ఐడితోని X dot get ID get SID is equal to is equal to ID అయితే నేను ఏం చేస్తా, సింపుల్గా అయితే గిట్ట ఓకే, మనకి ఇక్కడ స్ట్రీము అంటే మళ్ళీ కొత్త రిటర్న్ అవ్వాలి, అట్లా వద్దులే. నేను ఏం చేస్తా, సింపుల్గా ఫర్ లూప్ వేద్దాం. అయితే మనము మ్యాప్ చేయొచ్చు, మ్యాప్ సరే ఫర్ లూప్ వేద్దాం, కొద్దిగా ఈజీ అవుతుంది. స్టూడెంట్ ఎస్ అనుకుందాం, స్టూడెంట్ లిస్ట్, స్టూడెంట్ లిస్ట్లోనే ఉంది కదా అది, ఇది నాకు కావాల్సింది ఇది స్టూడెంట్ లిస్ట్. ఈ లిస్ట్ నేను ఇటరేట్ అవుతా. ఓకే, అంటే ఇక్కడ ఆల్రెడీ ఎస్ ఉంది కదా, సో స్టూడెంట్ అంట, దీన్ని స్టూడెంట్ అంట. ఓకే, ఇప్పుడు సింపుల్గా ఇఫ్ ఈ స్టూడెంట్ అనేది okay, let's keep it S1 డైరెక్ట్లీగా. Okay, S1 అనేది ఐడి అనేది నాకు ఇక్కడ ఇచ్చినటువంటి స్టూడెంట్తో మ్యాచ్ అయితే ఆ S1 స్టూడెంట్కి నేను ఏం చేస్తున్నా, నేమ్ ఏమని సెట్ చేస్తున్నా, ఇక్కడ పంపించినటువంటి నేమ్ సెట్ చేస్తున్నా సింపుల్గా, అంతే. ఓకేనా, అదొక్కటే నేను చేస్తున్నా. కావాలంటే అక్కడ మనం వాయిడ్ పెట్టుకోవచ్చు, లేదు అంటే గిట్ట స్టూడెంట్ని రిటర్న్ చేసుకోవచ్చు, మన ఇష్టం. సో ప్రస్తుతానికి నేను స్టూడెంట్ని రిటర్న్ చేస్తున్నా. ఓకేనా, ఈ సర్వీస్ లేయర్ని మనం కంట్రోలర్ లోపల వాడుదాం. ఎట్లా వాడుదాం, స్టూడెంట్ సర్వీస్ డాట్ అప్డేట్ ఏంటిది అంటే సర్వీస్ డాట్ మనం ఏంటిది అప్డేట్ స్టూడెంట్ ఎస్ అన్న కదా. ఓకే, ఇక్కడ నాకు ఏమొస్తుంది, స్టూడెంట్ అనేది వస్తుంది. ఓకేనా, ఈ స్టూడెంట్ని నేను ఇక్కడ వాడుకుంటా. ఎట్లా, రెస్పాన్స్ ఎంటిటీ నేను పాస్ చేస్తా ఆఫ్ స్టూడెంట్ అంట. సో నాకు ఏంటిది ఎంటైర్ హెచ్టిటిపి ఆబ్జెక్ట్ అనేది పాస్ అవుతుంది. న్యూ రెస్పాన్స్ ఎంటిటీ ఆఫ్ ఏంటిది స్టూడెంట్ కామా ఏంటిది HTTP status code dot value of 200 అందాం. ఓకేనా, ఇట్లా. సో మనం ఇది చేసిన తర్వాత సింపుల్గా మన అప్లికేషన్ని రన్ చేసేద్దాం. ఓకే, అంటే నేను ఇక్కడ ఏం చేసిన, ఐడి పంపించేసిన. ఐడి పంపించిన తర్వాత అంటే నేను స్టూడెంట్ డీటెయిల్స్ పంపిస్తున్నా కదా, ఆ స్టూడెంట్ డీటెయిల్స్ నుంచి ఐడితోని స్టూడెంట్ని ఐడెంటిఫై చేసి నా రిక్వెస్ట్ బాడీలో ఉన్నటువంటి నేమ్తోని ఆ స్టూడెంట్ని నేను మాడిఫై చేస్తున్నా సింపుల్గా చెప్పాలంటే. ఓకేనా, సో ఇప్పుడు చూస్తే ఇక్కడ ఆల్రెడీ నా అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో నేను పోస్ట్ మ్యాన్కి వెళ్తున్నా. ఇక్కడ మనము ఆ ఏపీఐని ప్రాపర్గా టెస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, సో ఈ పుట్ మ్యాపింగ్ అనేది రెగ్యులర్గా వాడే పర్పస్ అయితే ఇదే. ఏంటిది, ఒక స్టూడెంట్ డీటెయిల్, ఒక ఏంటిది ఒక రిసోర్స్ని మాడిఫై చేయడానికి మనము వాడతాం. ఓకేనా, సో ఇక్కడ అప్డేట్ స్టూడెంట్ అన్నా కదా, కొద్దిగా ప్రాపర్ నేమింగ్ కన్వెన్షన్ కూడా ఫాలో అవుదాం వీటిలాగా, సో that మనకు ఒక క్లారిటీ అనేది ఉంటుంది రెగ్యులర్గా. ఓకే, సో అప్డేట్ స్టూడెంట్ కాబట్టి నేను మళ్ళీ రీసెట్ కొడతా. ఈ గ్యాప్ లోపల పోస్ట్ మ్యాన్ ఉంది కదా, ఇక్కడ నేను కొత్తది ఇది యాడ్ చేస్తా. ఏంటిది, యాడ్ రిక్వెస్ట్, HTTP request add చేస్తా. ఏంటిది, పోస్ట్ కాల్ యాడ్, ఇది పుట్ కాల్ యాడ్ చేస్తా. ఓకే, అప్డేట్ స్టూడెంట్ అంట. ఇక్కడ మనము SID let's say like మనకున్న డేటాని చూసుకుందాం. ఏంటిది, సర్వీస్ లోపల నేను బిల్డ్ చేసిన కదా 1. ఓకే, SID 1 అని పాస్ చేస్తా. నెక్స్ట్ నేమ్ ఏమని పాస్ చేస్తా, ఇక్కడ మనం స్టూడెంట్ లోపలికి వెళ్తే మనకు ఇంకో ఫీల్డ్ ఉంటుంది. ఏంటిది, నేమేనా, name, yes. Okay, so name మనకు ప్రవీణ్ ఉంది కదా, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే రూబీన్ అని చెప్పిద్దాం. ఓకే, రూబీన్ అందాం. ఓకే, ఇప్పుడు దీన్ని బ్యూటిఫై కొట్టేసి సెండ్ కొడదాం. ఇప్పుడు 1కి రూబీన్ వచ్చింది కదా, ఇప్పుడు ఆల్ స్టూడెంట్స్ అది చూసినట్లయితే మనకు 1కి రూబీన్గా అప్డేట్ అయింది. ఓకేనా, సో ఇట్లా మనము పుట్ కాల్ని వాడి ఒక రిసోర్స్ని అప్డేట్ చేయొచ్చు friends. Hope this video is useful and informative for you guys. మీకు అది యూజ్ అయినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.